హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. దేవీ నవరాత్రుల్లో 8వ రోజు కదండి. ఈ రోజున అంటే ఆశ్వీజ శుద్ధ అష్టమి రోజున అమ్మవారు అలంకరణం శ్రీ సరస్వతీదేవిగా అమ్మవారు మనందరికీ దర్శనమిస్తారండి. ఈ రోజున అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం క్షీరాన్నం అండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం తయారు చేసి ఆ అమ్మవారికి సమర్పించి ఆ అమ్మవారి ఆశీస్సుల్ని అనుగ్రహాన్ని పొందుదామండి మనందరం. ఆ క్షీరాన్నాన్ని ఏ విధంగా చేసుకోవాలో సింప్లీ అండ్ టేస్టీగా, కమ్మగా, రుచిగా మనం బెల్లంతో చేసే మళ్ళీ పాలు విరగకుండా చిక్కపడకుండా ఏ విధంగా చేసుకోవచ్చో చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకున్నానండి. కప్పు వచ్చేసి 125 గ్రాములు, అంటే ఒక పావు కేజీ బియ్యాన్ని అయితే తీసుకున్నానండి. మనం ఏ బియ్యం అయినా తీసుకోవచ్చు, కోటా బియ్యం ఏ అయినా తీసుకోవచ్చండి, రేషన్ బియ్యాన్ని ఏవైనా తీసుకోవచ్చండి. ఇలా తీసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకుని వాటర్ పోసుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇలా పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందామండి. ఇలా కడాయి వేడెక్కాక కప్పు బియ్యానికి 2 కప్పులు వాటర్ వేసుకుంటున్నానండి. 2 కప్పులు వాటర్ వేసుకుంటున్నాను. కాచి చల్లార్చిన పాలు ఒక 5 కప్పుల దాకా వేసుకుంటున్నానండి. మొత్తం 7 కప్పులు పాలు వాటర్ వేసుకున్నానండి. నీళ్ళైతే 2 కప్పులు, పాలు అయితే 5 కప్పులు, మొత్తం 7 కప్పుల దాకా వేసుకున్నానండి. ఇలా వేసుకుని బాగా మరిగిన తర్వాత ఒక పొంగు వచ్చిన తర్వాత మనం పక్కన నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి బియ్యాన్ని, ఆ బియ్యాన్ని అయితే వేసేసుకుందామండి. వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. బాగా దగ్గర పడి బాగా ఉడికించుకోవాలండి రైస్ని అంతా కూడా ఈ విధంగా ఉడికించుకుందాం. ఇది అలా వేరే స్టవ్ మీద ఉడుకుతూ ఉంటుందండి. ఇంకొక స్టవ్ మీద అయితే ఒక బౌల్ పెట్టుకున్నానండి. బౌల్ పెట్టుకుని మనం కప్పు బియ్యానికి కప్పున్నర అయితే బెల్లం వేస్తున్నానండి. ఇలా బెల్లం వేసుకుని ఒక అరకప్పు వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకుని బెల్లాన్ని అంతా బాగా కరిగించేసుకోవాలండి. మొత్తం అంతా బెల్లం అంతా కరిగేదాకా కరిగించేసుకోవాలి. మొత్తం దీనికి పాకం ఏమీ అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోద్దండి. ఇలా అయితే కరిగించేసుకున్నానండి. చూసారు కదండి, ఈ విధంగా కరిగించేసుకోవాలండి. ఇలా కరిగించేసుకున్న వాటిని అయితే ఒక చిన్న బౌల్ తీసుకుని ఒక స్టెయినర్ పెట్టుకుని ఇలా వడకట్టేసుకోవాలండి. బెల్లం వాటర్ అంతా వడకట్టేసుకోవాలండి. ఎందుకంటే ఇందులో డస్ట్ గట్టా ఉంటుంది కదండి, అవన్నీ పోతాయండి. ఈ విధంగా వడకట్టుకోవడం వల్ల చూసారు కదండి, ఇందులో చిక్కములు అయితే ఆగిపోతాయండి. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక చిన్న కడాయిని పెట్టుకుందామండి. ఇలా కడాయిని పెట్టుకుని ఇందులో అయితే 2 టేబుల్ స్పూన్లు అయితే నెయ్యిని వేస్తున్నానండి. ఇలా నెయ్యి కాగిన తర్వాత కొద్దిగా జీడిపప్పు, కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు, వేసుకుని వేయించుకుంటున్నానండి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి ఈ రెండు కూడా. ఇప్పుడు ఇందులోనే నేను నల్ల ద్రాక్ష పళ్ళు అండి, అవి కూడా వేసుకుంటున్నాను. ఇవి కూడా వేసేసుకుని బాగా వేయించేసుకుందామండి. ఇలా వేయించేసుకున్న తర్వాత లైట్గా వేయించేసుకోవాలండి. ఈ ద్రాక్ష పళ్ళు కూడా బాగా వేగిపోవాలండి. అవి కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకుని మొత్తం ఈ పక్కన పెట్టేసుకుందామండి. ఒకటి స్టవ్ మీద రైస్ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. చూసారు కదండి, రైస్ అయితే దగ్గర దగ్గర పడింది కదా. మొత్తం అంతా కూడా ఉడికి ఈ విధంగా ఉడికించుకోవాలండి. మూత పెట్టేసి బాగా కొంచెం దగ్గర పడేదాకా ఉడికించుకుందామండి. మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే ఉడికిపోయిందండి. రైస్ అంతా కూడా బాగా గరిటతో బాగా కలిపేసుకుందామండి. ఇలా మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే కలిపేసుకుందామండి. కొద్దిగా గరిటతో ఇలా మ్యాష్ చేసుకుంటూ కలిపేసుకుందామండి. ఇప్పుడు దీన్ని పక్కగా దీన్ని ఇలా ఉండగానే ఒక కప్పు అయితే పాలను పోస్తున్నానండి. అంటే కాచి చల్లార్చిన పాలండి. ఆ పాలను కూడా వేసేసుకుని బాగా ఒకసారి కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకున్న వాటిలో అయితే ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుంటున్నానండి. అలాగే చిన్నది పచ్చ కర్పూరం అయితే వేసుకుంటున్నానండి. ఇలా పచ్చ కర్పూరం వేయడం వల్ల మనకు టెంపుల్స్లో పెడతారు కదా నైవేద్యం, అది సేమ్ అదే టేస్ట్ అయితే వస్తుందండి. ఈ పచ్చ కర్పూరం అన్నది ఆప్షనల్ మాత్రమేనండి. మీకు నచ్చితే వేసుకోండి, లేతే లేదండి. అలాగని పచ్చ కర్పూరాన్ని ఎక్కువగా వేయకూడదండి, చేదు వచ్చేస్తుంది. కొద్దిగా చిన్న మొక్క వేసుకుని ఇలా నలిపేసుకుని వేసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడైతే స్టవ్ కట్టేసుకుని దించేసుకుందామండి. ఇలా దించేసుకుని బాగా మొత్తం అంతా కూడా చల్లారనిద్దామండి. మొత్తం అంతా కూడా ఈ రైస్, ఈ పాలు ఇవన్నీ కూడా బాగా చల్లారిపోవాలండి. చల్లారిపోయిన తర్వాత మనం ఇందులో అయితే ముందుగా మనం బెల్లాన్ని కరిగించుకున్న వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ని అయితే ఇందులో వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. మనం స్టవ్ మీద ఉండగానే వేసుకున్నామంటే పాలు విరిగిపోతాయండి. అలా కాకుండా మనం ఇది చల్లారిన తర్వాత వేసుకుంటే మనకు పాలు అన్నవి విరగకుండా ఇది ఈ క్షీరాన్నం చల్లారిన తర్వాత కూడా గట్టిపడకుండా ఇలా అయితే ఉంటుందండి. మనం ఎప్పుడు తిన్నా ఇదే విధంగా అయితే ఉంటుందండి. ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న వాటిల్లో అయితే మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా పక్కన పక్కన పెట్టుకున్నాం కదండి, అవి కూడా ఇందులో వేసుకుని బాగా కలిపేసుకుందామండి. చూసారు కదండి, ఈ విధంగా చేసుకుంటే మనకు పాలు విరగకుండా చల్లారిన తర్వాత కూడా ఈ క్షీరాన్నం గట్టిపడకుండా ఈ విధంగా ఉంటుందండి. చాలా టేస్టీగా, కమ్మగా, రుచిగా ఉంటుందండి. చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం అమ్మవారికి ఏ బౌల్లో అయితే సమర్పించుకుంటామో అదే బౌల్ని అయితే పెట్టేసుకుందామండి. ఎలా పెట్టేసుకుని అమ్మవారికి అయితే ఇది.
నైవేద్యం సమర్పించేసుకుందామండి. చూసారు కదండి, ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకున్నానండి. ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు అమ్మవారికి అయితే సమర్పించేద్దామండి. ఎంతో టేస్టీగా ఉండే కమ్మనైన రుచినైన క్షీరాన్నం అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని, ఈ క్షీరాన్నాన్ని తయారు చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరి ఎన్నో వీడియోల కోసం. అలాగే బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.